గురువుగారు రమాదేవి ఇంటి నుంచి వెళ్తూ ఉంటే భ్రమర అమ్మాయిని వెళ్ళి గురువుగారి కాళ్ళకి నమస్కారం చేసుకోమని చెప్పు, అమ్మాయి జాతకం చూస్తారు అని చెప్పి భ్రమర వాళ్ళ హస్బెండ్ చెప్తూ ఉంటాడు. ఇక భ్రమర దీక్షను గురుగారి కాళ్లకు నమస్కారం చేసుకోపోవే అని చెప్పి చెప్పడంతో దీక్ష వెళ్ళి గురువుగారి కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటే గురువుగారు పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక గురువుగారికి ఎదురుగా చామంతి ఉంటుంది. చామంతిని చూసిన గురువుగారు అమ్మ నీ చెయ్యి ఇలా ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పుడు గురువుగారికి చామంతి చేతిలో ఏదో అద్భుతం కనిపిస్తూ ఉంటుంది. అమ్మ నువ్వు మహర్జాతకురాలువి, ఆయుష్మాన్ భవ అని చెప్పి గురువుగారు చామంతిని దీవించి వెళ్తూ ఉంటే అప్పుడే రమాదేవి కిందికి వస్తూ ఇదంతా చూస్తూ ఉంటుంది. చామంతి చెయ్యి పట్టుకుని గురువుగారు ఏదో చెప్పారు అని రమాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రమాదేవి ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. గురువుగారు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. పౌర్ణమి రోజు రాజమణిహారం రామేశ్వరం చేరుతుంది. నీ గ్రహస్థితిని బట్టి చూస్తుంటే రాజమణిహారం నీ ఇంటికి కాబోయే కోడలు తీసుకొస్తుందనిపిస్తుంది అని గురువుగారు రమాదేవికి చెప్తూ ఉంటారు. మీరు కుటుంబ సమేతంగా రామేశ్వరం వెళ్ళి కొన్ని పూజలు జరిపించాలి అని గురువుగారు చెప్పిన మాటలను రమాదేవి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక రమాదేవి హర్షవర్ధన్ దగ్గరకు వెళ్ళి, హర్ష మనమంతా రామేశ్వరం వెళ్తున్నాం అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటి రమా నువ్వేనా మాట్లాడుతుంది, గుడికి వెళ్దామని నీ నోటి నుంచి వస్తుందా అని చెప్పి హర్షవర్ధన్ అడుగుతూ ఉంటాడు. ఏంట్రా హర్ష, రమాకి దేవుడే బుద్ధి పుట్టించినట్టున్నాడు, అలాంటప్పుడు ఆలోచించడం ఎందుకు, అందరం కలిసి రామేశ్వరం వెళ్దాం అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి హర్షవర్ధన్ చెప్తూ ఉంటాడు. హర్ష ఏర్పాట్లన్నీ కూడా నువ్వే చూసుకోవాలి అని రమాదేవి చెప్పి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే చామంతి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, రమమ్మ వాళ్ళు అందరూ కలిసి రామేశ్వరం వెళ్ళిపోతే మేము ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు, మమ్మల్ని ఆపేవాళ్లే ఉండరు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రమాదేవి ఒక్కసారిగా అక్కడి నుంచి వెళ్తూ ఆగిపోయి రాజముద్ర కలిగిన ఉంగరం నాదే అని రోజా చెప్పిన మాటలను రమాదేవి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అరుణ్ మనతో పాటు రామేశ్వరం రోజాను కూడా రమ్మని చెప్పు అని చెప్పి రమాదేవి అరుణ్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భ్రమర వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కూడా రమాదేవి చెప్పిన మాట గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక చామంతి కూడా రమాదేవి చెప్పిన మాట విని అక్కను ఎందుకు రామేశ్వరం రమాదేవమ్మ రమ్మంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్యామల వచ్చి ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి చామంతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భ్రమర కుర్చీలో కూర్చొని చిప్స్ తింటూ ఉంటుంది. ఇక అప్పుడే చామంతి ఇల్లు తుడుస్తూ ఉంటుంది. చామంతి వైపు భ్రమర కోపంగా చూస్తూ ఉంటే అప్పుడే robo madam is coming, madam is coming అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో భ్రమర టెన్షన్ పడుతూ తింటున్న చిప్స్ని పక్కన పెట్టేసి ఈవిడొకటి మధ్యలో పానకంలో పుడకల ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రమాదేవి రావటం చూసి రా వదినా కూర్చో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక రమాదేవి వచ్చి కూర్చొని గురువుగారు చామంతి చెయ్యి పట్టుకొని ఆయుష్మాన్ భవ అని చెప్పి దీవించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రమాదేవి భ్రమరకు సైగ చేస్తుంది. ఏయ్ చామంతి అని చెప్పి భ్రమర కోపంగా పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మగారు అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. అక్కడ ఐరన్ బాక్స్ ఉంది తీసుకురా అని భ్రమర చెప్పడంతో చామంతి వెళ్ళి ఐరన్ బాక్స్ తీసుకొస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఐరన్ బాక్స్ హీట్ ఉందని తెలియక చామంతి ఐరన్ బాక్స్ని ఫ్రంట్ వైపు ముట్టుకుంటుంది. ఇక దాంతో చామంతి చెయ్యి కాలుతుంది. అబ్బా అని చెప్పి గట్టిగా నొప్పితో విలవిల్లాడుతూ అరుస్తూ ఉంటే రమాదేవి, భ్రమర ఇద్దరు కూడా చూసి సంతోషపడుతూ ఉంటారు. నువ్వు అసలు పని మనిషివేనా? పని మనుషులంటే చూసి రమ్మంటే కాల్చొచ్చేలా ఉంటారు. కానీ నువ్వేంటి ఇలా చేతులు కాల్చుకున్నావు? అసలు ఐరన్ బాక్స్ కాలుతుందని నీకు తెలీదా? చూసుకునే పని లేదా? పో ఇక్కడి నుంచి అని చెప్పి భ్రమర చామంతిపై గట్టిగా అరుస్తుంది. ఆ చేతిలో ఉన్న రాత గురువు గారికే కాదు ఇంకెప్పుడు ఎవరికీ కనిపించకూడదు అని రమాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అరుణ్ ఆఫీస్కి వెళ్తాడు. రోజా అరుణ్ దగ్గరకు వచ్చి సార్ రమ్మన్నారంట అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి రోజా, ఏం జరుగుతుంది అని చెప్పి అరుణ్ అడుగుతూ ఉంటాడు. దేని గురించి సార్ అని చెప్పి రోజా అడుగుతూ ఉంటుంది. నీకు తెలీదా, లేకపోతే నా నోటితో చెప్పించాలనా అని అరుణ్ అడుగుతూ ఉంటాడు. ఇక అరుణ్ అలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటే ఏం జరిగింది సార్ అని చెప్పి రోజా అడుగుతూ ఉంటుంది. నువ్వు నన్ను మాత్రమే ఇంప్రెస్ చేస్తున్నావు అనుకున్నాను, మా మామను కూడా ఇంప్రెస్ చేస్తున్నావు రోజా. మా ఫ్యామిలీ మాత్రమే వెళ్తున్న రామేశ్వరానికి మా మామ్ నిన్ను కూడా తీసుకురమ్మని చెప్పింది అని చెప్పి అరుణ్ రోజాకి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో రోజా చాలా సంతోషపడుతూ ఉంటుంది. Thank God, నేను ఎంతో టెన్షన్ పడ్డాను సార్ అని చెప్పి రోజా చెప్తూ ఉంటుంది. నువ్వెందుకు టెన్షన్ పడ్డావు రోజా అని చెప్పి అరుణ్ అడుగుతూ ఉంటాడు. నేను ఏమైనా మిస్టేక్ చేశానేమో, దానివల్ల మీకేమైనా బ్యాడ్ నేమ్ వచ్చిందేమోనని కంగారు పడ్డాను సార్ అని రోజా చెప్తూ ఉంటే, నీ ముందు నేనున్నాను, నెవర్ నన్ను దాటే ఏదైనా నీ దగ్గరకు రావాలి రోజా అని చెప్పి అరుణ్ చెప్తూ ఉంటాడు. Thank you, thank you so much sir, నా ముందు మీరున్నారు అన్నది గ్రేటెస్ట్ వర్డ్ సార్ అని చెప్పి రోజా చెప్తూ ఉంటుంది. ప్రేమ్ ఒంటరిగా కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. అప్పుడు చామంతి ప్రేమ్ దగ్గరకు వెళ్ళి, డ్రైవర్ బాబు నువ్వు నాకు ఒక సహాయం చేస్తావా అని అడుగుతూ ఉంటుంది. నేను నీకు సహాయం చేయాలా? ఏం సహాయం చేయాలి చామ్ అని చెప్పి ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. మేము రామేశ్వరం వెళ్ళాలనుకుంటున్నాం బాబు, నువ్వు మాకు సహాయం చేస్తావా అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. రామేశ్వరమా, సడన్గా ఎందుకు అని చెప్పి ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. అమ్మకి మొక్కుందంట, మొక్కు చెల్లించుకోకపోవడం వల్లే ఈ ఆరోగ్యం బాగుండట్లేదని అమ్మ బాధపడుతుంది. అందుకే ఏదో ఒకటి చేసి మమ్మల్ని రామేశ్వరం తీసుకెళ్ళవా డ్రైవర్ బాబు అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. ఓహో, మొక్కు అంటున్నావు కాబట్టి కాదనలేకపోతున్నాను. అమ్మగారు వాళ్ళు ఎలాగో వెళ్తున్నారు కదా, ఏదో ఒక ప్లాన్ చేసి నిన్ను వాళ్ళతో వెళ్ళేలా చేస్తాను అని చెప్పి ప్రేమ్ చెప్తూ ఉంటాడు. అమ్మగారు వాళ్ళతో మేము వెళ్ళటం కుదురుతుందా అని చెప్పి చామంతి మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. డ్రైవర్ బాబు ఈ ఒక్క సాయం చేసి పుణ్యం కట్టుకో అని చెప్పి చామంతి అంటూ ఉంటే, ఏంటి ఏం కట్టుకోవాలి అని చెప్పి ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. నీకు అన్నీ ఆటల్లాగే ఉన్నాయి డ్రైవర్ బాబు, ప్లీజ్ మాకు ఈ ఒక్క సాయం చేసి పెట్టు అని చామంతి అడుగుతూ ఉంటే, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు రామేశ్వరం వెళ్ళేలా నేను చూసుకుంటాను అని చెప్పి ప్రేమ్ చెప్తూ ఉంటాడు. సరే డ్రైవర్ బాబు నేను వెళ్తాను అని చామంతి చెప్తూ ఉంటే, చామంతి ఇలా కూర్చో అని చెప్పి ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఇక చామంతి ప్రేమ్ పక్కనే కూర్చుంటుంది. ఏంటి చెయ్యి దాచుకుంటున్నావు, ఏమైంది, లేకపోతే ఏమైనా ఉందా అని చెప్పి ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే డ్రైవర్ బాబు అని చామంతి చెప్తూ ఉంటే, లేదు చూపించాలి అని చెప్పి ప్రేమ్ బలవంతంగా చామంతి చేతిని లాక్కొని చూడటంతో చామంతి చెయ్యి ఎర్రగా అవుతుంది. ఏంటి చెయ్యి ఇంతగా ఎర్రగా అయిపోయింది, చెయ్యికేమైంది అని చెప్పి ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. ఐరన్ బాక్స్ చూసుకోకుండా పట్టుకున్నాను డ్రైవర్ బాబు, కాలిపోయింది అని చెప్పి చామంతి చెప్తూ ఉంటుంది. కాస్త కూడా ఆలోచించవా, ఎవరు ఏం చెప్తే ఆ పని చేసేస్తావా, అది వేడిగా ఉందా అని ఆలోచించవా, ఇప్పుడు ఐరన్ బాక్స్ అయింది, రేపు హీటర్ అవుతుంది అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఇక్కడే కూర్చో, ఇప్పుడే వస్తాను అని చెప్పి ప్రేమ్ లోపలికి వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొచ్చి చామంతి చేతికి రాస్తూ ఉంటాడు. ఇక అప్పుడు చామంతి ప్రేమ్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. ఇంకొకసారి ఏదైనా పని చెప్తే కనుక ముందు వెనక చూసుకొని చేసుకోవడం అలవాటు చేసుకోవచ్చాం, ఇక అయినా 2 రోజుల వరకు నువ్వు ఎలాంటి పనులు చేయొద్దు అని చెప్పి ప్రేమ్ చెప్తూ ఉంటాడు. చేయకపోతే ఎలా డ్రైవర్ బాబు, తప్పదు కదా అని చామంతి అంటూ ఉంటుంది. ఈ రోజు నుంచి అమ్మగారు నీకేదైనా పని చెప్తే నాకు చెప్పు, నేను చేస్తాను అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. అమ్మో అమ్మగారు చూస్తే అని చామంతి అంటూ ఉంటే, అమ్మగారు చూడకుండా నేను చేసి పెడతాను కదా అని చెప్పి ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు ప్రేమ్ తన పైన చూపిస్తున్న ప్రేమకు చామంతి అలానే ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక రోజా ఒంటరిగా నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది. అరుణ్ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మా మామ్ ఇంట్లోకి ఎవరిని రానివ్వదు, అలాంటిది మా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే వెళ్తున్న టూర్కి నిన్ను కూడా తీసుకురమ్మని చెప్పింది అని అరుణ్ చెప్పిన మాటలను రోజా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. రాజముద్రను ఆ ఇంట్లో వదిలి వచ్చినప్పుడే నువ్వు నన్ను నీ కోడలుగా చేసుకోవాలనుకుంటున్నావని నాకు అర్థమైంది రమాదేవి. ఏ నోటితో అయితే నన్ను గెటౌట్ అన్నావో ఆ నోటితోనే నన్ను ఆహ్వానించేలా చేశాను. ఈ రోజా ఒక్కసారి ప్లాన్ చేసిందంటే అది తప్పదు రమాదేవి అని చెప్పి రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. అందరి రాతను ఆ దేవుడు రాస్తాడు, కానీ నా రాతను నేనే రాసుకుంటాను అని చెప్పి రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రమాదేవి ఒంటరిగా కూర్చుంటుంది. అప్పుడు చంద్రిక అటుగా వెళ్తూ ఉంటే చంద్రికను చిటిక వేసి మరీ పిలుస్తుంది. ఊరు వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేశావా చంద్రిక అని రమాదేవి అడుగుతూ ఉంటే చేశానమ్మా అని చెప్పి చంద్రిక చెప్తూ ఉంటుంది. ఊరు వెళ్ళేటప్పుడు పని వాళ్ళు ఎవరిని తీసుకెళ్లాలో కూడా లిస్టు ప్రిపేర్ చేయి, అరుణ్తో డిస్కస్ చెయ్యి. ముఖ్యమైన విషయం ఒకటి ఉంది, ఆ తల్లి కూతుర్లు కొత్తగా వచ్చారే, వాళ్ళు రామేశ్వరం రావట్లేదు, ఆ చామంతి ప్రతిసారి నన్ను డిస్టర్బ్ చేస్తుంది అని రమాదేవి చెప్తూ ఉంటే సరేనమ్మా అని చెప్పి చంద్రిక చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలను చామంతి వింటుంది. డ్రైవర్ బాబేమో రామేశ్వరం వెళ్ళటానికి ఏదో ఒకటి చేస్తాన్నారు, ఇక్కడ చూస్తే అమ్మగారు మమ్మల్ని తీసుకెళ్ళటానికి ఒప్పుకోవట్లేదు, డ్రైవర్ బాబు ఏం చేస్తాడో ఏంటో అని చెప్పి చామంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ్ కూడా ఒంటరిగా నుంచొని ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడ చామ్ చూస్తేనేమో ఎలాగైనా సరే రామేశ్వరం వెళ్ళాలంటుంది. అమ్మ వాళ్ళతో చామ్ని రామేశ్వరం తీసుకెళ్ళటం ఎలా అని చెప్పి ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆ ఐడియా వచ్చింది అని చెప్పి ప్రేమ్ పరిగెత్తుకుంటూ కిందికి వస్తాడు. అప్పటికే చంద్రిక రామేశ్వరం వెళ్లే వాళ్ళ లిస్టు ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. చంద్రిక దగ్గరకు ప్రేమ్ వచ్చి రామేశ్వరం ఎవరెవరు వెళ్తున్నారో లిస్టు ప్రిపేర్ చేశావా చందు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ప్రిపేర్ చేశాను బాబు అని చెప్పి చంద్రిక చెప్తూ ఉంటుంది. ఇప్పుడే లిస్టు అరుణ్ బాబుకి ఇవ్వటానికి వెళ్తున్నాను అని చెప్పి చంద్రిక చెప్తూ ఉంటుంది. ఏది ఒకసారి ఇలా ఇవ్వు, నేను చూస్తాను అని చెప్పి ప్రేమ్ లిస్ట్ చెక్ చేస్తూ ఉంటాడు. ఇందులో చామంతి పేరు లేదేంటి అని చెప్పి ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. అమ్మగారు చామంతిని తీసుకురావద్దన్నారు బాబు అని చెప్పి చంద్రిక చెప్తూ ఉంటుంది. నీకు తీసుకురావాలనుందా వద్దనుందా అని చెప్పి ప్రేమ్ చంద్రికను అడుగుతూ ఉంటే, తీసుకొస్తే బాగుంటుంది, కానీ అమ్మగారు వద్దని పర్టికులర్గా చెప్పారు కదా బాబు అని చంద్రిక చెప్తూ ఉంటుంది. తీసుకురావద్దన్నోళ్ళే తీసుకురామనేలా చేస్తే ఎలా ఉంటుంది అని ప్రేమ్ చంద్రికను అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.